Oh my God. Oh my God.
Oh my gosh!
Hi అండి, welcome back to my channel. ఈరోజైతే Saturday అండి. ప్రశాంతంగా పడుకుందాం అనుకున్నా. ఎక్కడ పడుకొని ఇస్తుంది వెదరు? ఉరుములు మెరుపులు, వామ్మో భయం వేసి ఒక్కసారిగా లేచి కూర్చున్నాను. ఇంకా లేచి కూర్చున్నదే తను ఇంకా నిద్ర కూడా పట్టలేదనమాట. ఇంకా టెన్ టెన్ థర్టీ వరకు ఫుల్గా వర్షం పడింది. ఇంకా వర్షం పడింది, సరేలే చెట్లు ఎలా ఉన్నాయి బ్యాక్ యార్డ్కి వెళ్ళి చూద్దాము, ఆల్రెడీ ఫోర్ డేస్ అయిపోయిందని చెప్పి వెళ్ళానండి. ఒక చిన్న ప్లేట్ తీసుకెళ్ళాను, ఏమన్నా ఉంటే కట్ చేసుకుందామని చెప్పని. బయట రాగానే టమోటాలు ఎర్రగా అన్ని కన్నీగా లాడుతా మెరుస్తూ ఉన్నాయన్నమాట. ఇంక వర్షం నీళ్ళు టమోటాల మీద పడితే చెప్పాలా, ఇంకా బాగున్నాయన్నమాట, తలతలలాడుతున్నాయి. సర్లే ఇంకా చిన్న ప్లేట్ తీసుకున్నాను. ఆ చిన్న ప్లేట్ అయితే సరిపోలేదు, ఒక్కొక్క టమోటా ఈజీగా హాఫ్ ఎల్బీ పైనే ఉన్నదన్నమాట. సరే ఇంకా మరీ పెద్ద ప్లేట్ తీసుకొని మొత్తానికి టమోటాలు అయితే ఫుల్గా కట్ చేసుకున్నాను అనమాట. చూడండి ఎన్ని టమోటాలు వచ్చాయో, చాలా అంటే చాలా టమోటాలు వచ్చాయి. టమోటాలు టమోటాలే. నేను మొత్తానికి టమోటాలు అయితే అమ్ముతున్నాను. ఎవరెవరికి కావాలో రండి తీసుకోండి వచ్చి టమోటాలు. మొత్తానికి ఈ టమోటాలు అన్నీ ఫైవ్ కేజెస్ వరకు ఉంటాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.